హలో అండి, ఇలా శుభ్రంగా ఎప్పుడూ నీట్గా మనం కడిగి పెట్టుకోవాలండి రోలు. లేకపోతే ఇలా ఉంచితే దోమలు వాలి అలానే మనం నూరుకోకుండా అలా నీట్గా ఎప్పటికప్పుడు కడుక్కోవాలి. రోలు శుభ్రంగా ఉంటే మంచిది. మనం కూరగాయలన్నీ కట్ చేస్తాం కదండి, చాకును కూడా తొందరలో గబాగబా పక్కన పెట్టేస్తాం. ఆ చాకు మీద కూడా చిన్న చిన్న దోమలు వాళ్తాయండి. అప్పుడు చాకు శుభ్రంగా కడుక్కోవాలి. గ్యాస్ ఫ్లోర్ మీద కూడా మనం కట్ చేస్తుంటే అవి పడతాయి, మరకలు అంటుతాయి కదండి. ఎప్పటికప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుందండి. మనం అన్నం మీద పాల మీద మూత సరిగ్గా వేసుకున్నామా లేదో చూసుకోనండి, లేకపోతే చిన్న దోమలు కానీ లేకపోతే ఈగలు కానీ వాళ్తాయి. మనం టీలో పంచదార వేసినప్పుడు సరిగ్గా ఇలా మూత పెట్టమండి, అప్పుడు చామలు చీమలు పట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. సరిగ్గా క్యాప్ అనేది గట్టిగా పెట్టుకోవాలన్నమాట. తర్వాతకి ఇలా మనం చూడండి, ఇలా వంచినా కూడా పడదనమాట. పిల్లలకి పాలల్లో మనం బూస్ట్ ఎత్తాం కదండి, వేసినప్పుడు ఒక్కొక్కసారి స్పూన్ పెడితే క్యాపు మంచిగా పట్టదనమాట. స్పూన్ తీసేసి క్యాపు గట్టిగా పెడితే గడ్డగట్టదు, చీమలు కూడా పట్టవు. మనం చీరలు గంజి పెట్టాలనుకుంటే కలర్ పోయే వాటికి ఇలా పెట్టాలండి. మనం రాక్ సాల్ట్ కొద్దిగా కొద్దిగా ఏరియల్ లిక్విడ్ వేసి మొత్తం కలిపి మనం చీరని మనం ఫాలు వైపు బాగా పోతే మాత్రం కండి కలర్ చీర కొద్దిగా లైట్గా పోతుందండి. మీరే ఒకసారి చూడండి, బాగా కలర్ పోయే చీరలు అయితే ఉప్పు కొద్దిగా ఇలా ఇలా ఏరియల్ లిక్విడ్ వేసి ఇలా మనం ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసి తీసేస్తే కలర్ అయితే ఎక్కువ పోదండి. ఎక్కువ బాగా కలర్ పోయే వాటికి ఇలా తక్కువ పోతుంది. ఈ టిప్స్ నచ్చితే మాత్రానికి తప్పకుండా ఇలా చేయండి. మీ చీరలు చాలా కొత్తగా ఉంటాయి, కలర్ పోవు అనమాట. మనం పప్పు వండేటప్పుడు స్పూన్ తప్పకుండా వేయాలండి. స్పూన్ వేయకపోతే ఈ ఎసరంతా పొంగిపోయి గ్యాస్ పైన లేకపోతే టైల్స్ మీద ఇలా పొంగి గలీజుగా అవుతూ ఉంటుందండి, రుద్దటానికి కష్టం. అన్నీ శుభ్రం చేసుకోవాలని టైం పడుతుంది. ఇదంతా ఎందుకంటే వచ్చిన బాధ. ఒక స్పూన్ వేసామంటే అసలు పప్పు ఇంత కూడా మూతకు కూడా ఇంత కూడా అంటదండి. మీరే చూడండి ఒకసారి, ఇంత కూడా అంటలేదు. ఇలా మీరు ట్రై చేయండి. మరొక టిప్స్ వచ్చేసి ఇలా కంఫర్ట్ బాటిల్ ఇలా కవర్ అయితే తీసేసుకోవాలండి. మనం బజార్లో బ్రష్లు పెట్టడానికి స్టాండ్ని కొనుక్కొచ్చుకుంటాం కదండి. కొనుక్కొచ్చుకుంటే ఎండకి ఎండి పాడైపోతుంది. ఎందుకంటే కంఫర్ట్ డబ్బాలు ఉన్నాక డబ్బులు వేస్ట్గా పెట్టడం, తొందరగా పోతాయి. ఇది స్టాండర్డ్గా ఉంటుందండి. ఇలా కట్ చేసుకుని పెట్టుకుంటే ఎండకి ఎండినా వానకి తడిచినా ఏమీ కాదండి, స్టాండర్డ్గా ఉంటుంది. డబ్బు ఆదా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. పెరుగు ఒక గంటలో కుదురుకోవాలంటే ముందు గిన్నెలో రెండు స్పూన్లు పెరుగు తీసుకొని బాగా ఇలా గిలగట్టాలండి. ఇలా బాగా గిలగొట్టేసేసి తర్వాతకి మనం ఇప్పుడు గోరువెచ్చని పాలైతే పోసుకోవాలండి. గోరువెచ్చని పాలు పోసుకుంటే ఇలా గోరువెచ్చని పాలు పోసుకుంటే ఒక గంటలో పెరుగు కుదురుకుంటుందండి. ఇంకోటి ఏంటంటే మందపాటి గిన్నె దానిపైన బోర్లు ఇవ్వాలండి. ఇలా తిప్పేసి మొత్తం కలిపేసి మందపాటి గిన్నె మనం మూత పెట్టేసి బోర్లు ఇచ్చినట్లయితే త్వరగా కుదురుకుంటుందండి. గంటలో మనకి పెరుగు కావాలి ఎవరైనా వచ్చినప్పుడు లేకపోతే మనం తినాలనిపించినప్పుడు తీయటి పెరుగు అయితే రెడీ అవుతుంది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో తర్వాత కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసి దీన్ని నేను మళ్ళీ దీన్ని కట్ చేసేసి చక్కగా నేను సోప్ బాక్స్గా వాడుకున్నాను. అడుగుని మనం మనం రంధ్రాలు పెట్టుకోవాలండి, నాలుగైదు నీళ్ళు ఆగకుండా పెట్టుకున్న తర్వాత ఇలా సబ్బేసుకోవచ్చండి. ఇలా సబ్బేసుకుని ఈజీగా తీసుకోవచ్చు, ఈజీగా పెట్టుకోవచ్చు. మీకు ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. మరో ఇదే ఇదేనండి, దీన్ని కూడా నేను ఇది మనం చెత్త ఎత్తుతాం కదా చాటగా ఉపయోగించుకున్నాను. ఇదిగో మీకు నచ్చితే లైక్ చేయండి. తర్వాత ఈ భాగం ఉంటే దీన్ని కూడా నేను స్టిక్ చేసుకుని దేనికైనా వాడు. హలో అండి, మంచి యూజ్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. మనం కాలేజీ పిల్లగాళ్ళకి కానీ పెద్ద ఏజ్లో ఉన్న వాళ్ళకి కానీ ఈ టిప్స్ అయితే బాగా యూజ్ అవుతుందనమాట. మన దువ్వెన బాగా మురికున్నప్పుడు మనం వెళ్ళి కడుక్కోలేం కాబట్టి ఇదిగో చూడండి, కొద్దిగా మనం రోజు వాడుకునే పాన్స్ పౌడర్ని వేసేసి బ్రష్తో రుద్దితే చక్కగా చూడండి పౌడర్ కూడా ఎంత నల్లగా వచ్చేసింది.
చూడండి ఎంత నల్లగా.
దాంట్లో ఉన్న మట్టి జిడ్డు మొత్తం పోతుందండి. దువ్వెన కూడా చాలా క్లీన్ అవుతుంది, చాలా నీట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, ఇలా ట్రై చేయండి. Thank you for watching. Hello అండి, మంచి యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఇవి పిండి వంటలు చేసుకునే గంటలండి, జల్లి గంటలు. వీటిని మనం కడిగి పక్కన అలానే పెట్టేస్తాము. అలా పెట్టేస్తే పురుగులు, చీమలు, చిన్న చిన్న దోమలు వాలటానికి ఆస్కారం ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలా కవర్తో చక్కగా కవర్ ఇలా కట్టేసుకుంటే సరిపోతుందండి. వెంటనే తీసుకొని కడిగి ఏదైనా పిండి వంట చేసుకోవచ్చు. ఈ టిప్స్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.